తెలుగుగంగ ప్రాజెక్ట్ DC-8 chairman శజ్ఞ రెడ్డి. మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో సల్లా నాగరాజు గృహంలో టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా బీసీ సంఘం స్పోక్ పర్సన్ సల్లా నాగరాజు శజ్ఞ రెడ్డికి శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. సల్లా నాగరాజు మాట్లాడుతూ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తు పెట్టుకుని పదవులు ఇస్తుందని తెలియజేశారు. ఎలక్షన్ టైంలో శజ్ఞ రెడ్డి పార్టీ కోసం ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఆడబిడ్డగా భూమా అఖిలప్రియ వెన్నంటి నిలిచి పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసిందని చెప్పుకొచ్చారు. తన శ్రమను గుర్తించి ఈరోజు ఇలాంటి పదవి ఇవ్వడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. చెప్పుడు మాటలు విని టీడీపీ పార్టీ గురించి చెడుగా ప్రచారం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందని సమాధానం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొలిమి హుస్సేన్ వల్లి, TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తి నరసింహులు, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు టైలర్ బాషా, కామిరెడ్డి రమేష్, వీరంరెడ్డి, భాస్కర్ రెడ్డి, సయ్యద్ బషీర్, టంగుటూరి పీరయ్య, చోటు, వెంకటయ్య, బాలదస్తగిరి, లక్ష్మీనారాయణ గౌడ్, టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన శజ్ఞమ్మ గారు తెలుగుగంగ సాగునీటి మన మండల తరపున ఆమె చైర్మన్ గా ప్రియతమ నాయకురాలు భూమా అఖిలప్రియ గారు మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శజ్ఞమ్మ గారిని చైర్మన్ గా ఎన్నుకోవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అంటే ఒక ఆడపిల్లగా ఈ అమ్మాయి చేసిన కష్టము సామాన్యమైన కష్టం అయితే కాదు. ఆ కష్టాన్ని గుర్తించి మన అఖిలమ్మ గారు కూడా ఒక ఆడపిల్లగా ఒక ఆడపిల్ల కష్టాన్ని గుర్తించి దాంతో పాటు మహిళలకు కూడా రాజకీయంగా అవకాశాలు రావాలి, మహిళలు ఏమాత్రం తీసిపోరు రాజకీయాల్లో అనేదానికి కూడా ఈరోజు ఉదాహరణగా మన భూమా అఖిలప్రియ గారు, జగద్విఖ్యాత్ రెడ్డి గారు, అలాగే భార్గవన్న గారు అందరూ కలిసి ఈ అమ్మాయిని ఎన్నుకోవడం చాగలమర్రి మండలం తరపున మేము ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా ఏమంటే ప్రతి కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉంటాయనే దానికి ఈరోజు మన ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయం ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పుకోవచ్చు. కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి వాటి అందరికి కూడా అఖిలమ్మ గారి నిర్ణయం ఒక చెంపపెట్టు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఒక ఆడపిల్ల బయటికి రావడం అంటేనే చాలా కష్టం. అటువంటిది ఈ అమ్మాయి మీద నమ్మకంతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా భూమా కుటుంబంతో పాటు నడవమని చెప్పి వాళ్ళు పూర్తిగా అమ్మాయికి భరోసా ఇచ్చారు ఒక నమ్మకంతో. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మన శజ్ఞ రెడ్డి గారు కూడా ఐటీడీపీలో అలాగే వాళ్ళ గ్రామంలో పార్టీ తరఫున కూడా చాలా కష్టపడి పనిచేశారు. ఈ కష్టాన్ని గుర్తించి ఆమెకి ఈరోజు ఈ పదవి దక్కింది. అలాగే కష్టపడే వాళ్ళందరూ కూడా ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు అనే దానికి ఈరోజు శజ్ఞారెడ్డి ఒక ఉదాహరణను కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే భూమా కుటుంబం ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తుంది. కష్టపడే వాళ్ళు ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అలాగే తప్పు చేసిన వాళ్ళని కూడా తోలు తీస్తారు, అది కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే కొంతమంది తప్పుడు మాటలు, తప్పుడు వ్యవహారాలతో కూడా ఇంకా విచ్చలవిడి వ్యవహారాలు చేస్తా ఉన్నారు. అటువంటి వారిని కూడా వాళ్ళకు కూడా తోలు తీస్తారనేది కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి శజ్ఞారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నామమ్మా. అలాగే గత ప్రభుత్వంలో చూసినాం, మనం గత ప్రభుత్వంలో చాగలమర్రిలో అత్యధికంగా కష్టపడుతున్నటువంటి మన కొలిం హుస్సేన్ వలి వాళ్ళ ఇంటిని పడగొట్టినప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో చూసినాము. కాబట్టి ఇలాంటి కష్టపడి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా రాబోయే రోజుల్లో ఒక మంచి రోజులు ఉంటాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సుధాకర్ రెడ్డి గారు ఎస్ఐ గారు ఉన్నప్పుడు వాళ్ళ అబ్బగారు రమణారెడ్డి గారు మాకు 50,000 రూపాయలు అశోక ఇవి సొమ్ములు ఇచ్చినాడు.
సన్మానం ఉంటే
దాన ధర్మాల్లో వాళ్ళ కుటుంబంకి మించినది లేదు. ఏది ఎప్పుడు ఏ దానికి అడిగినా కూడా కాదనే వ్యక్తి కాదు వీళ్ళ అబ్బా. మాకు గురువు లాంటి వాడు. చిన్న పని ఏదన్నా కూడా రా నరసింహులు అని పిలుస్తుంటాడు.
యజ్ఞకాడ నెంబర్ ఉందో లేదో.
అటువంటి వ్యక్తి అదే అడుగుజాడలో నడచాలని మన అమ్మాయి కూడా చెప్పుకుంటున్నాం. ఆయన పేరు నిలబెట్టి అదే అడుగుజాడలు నడిచి అందరికీ అనుకూలంగా ప్రతి ఒక్కరికి పార్టీ కార్యకర్తలు కానీ కార్యకర్తల దగ్గరకు వచ్చినా కూడా కార్యకర్తలు దగ్గర తీసుకోవాలి.
అదో ప్రెస్ మీట్ ఉంది, చెప్తాలే. రమణారెడ్డి ఫోన్ చేయలేదు.
ముందు కార్యకర్తలు లేనిది ఎవరు నాయకులు ఉండరు.
యజ్ఞకే చేస్తాను, యజ్ఞకే ప్రెస్ మీట్ ఉంటుంది.
కార్యకర్తలు గుర్తింపు పెట్టుకొని మనం ఏ చిన్న పని ఉన్నా కూడా చేస్తారు.
యజ్ఞకే సన్మానం
మన కుటుంబం అటువంటి కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని పేరు నిలబెడతామని సంతోషంగా మేము సెలవు తీసుకుంటాం.
చెప్తాలే.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News.